నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటని అందంగా ముస్తాబు చేస్తాను అని ఒకసారి మాట అయితే ఇచ్చానండి. అయితే చెప్పాను కదండి మొన్న వీడియోలోని. అయితే ఎంత అందంగా ముస్తాబు చేశానో మీరే చెప్పండి. అయితే నేను అంటున్నాను, ఏదో ఎవరి పిల్లలు వాళ్ళకి అందంగా కనిపిస్తారు కదా, నాకు అనిపిస్తున్నాయి. మరి మీకు కూడా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. అలానే మా అమ్మాయి అమెరికాలో ఉంది కదండి, జాబ్ వచ్చింది అన్నాను కదండి. మీ అందరి ఆశీర్వాదం ఫలించింది. మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళకి కూడానే చాలామంది దీవించారండి. చాలా సంతోషం. మా ఫ్యామిలీ అందరూ నాకు ఎంత పెద్ద కుటుంబం అయినందుకు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అయితే వేనం వెళ్ళాం కదండి, మహేశ్వర గారు మన వాడపల్లి వెంకన్న దగ్గరికి వెళ్దామన్నారు. అయితే మా ఊరు పక్కనే కదండి, మన ఇద్దరం వెళ్దాము అన్నాను. వస్తానన్నారు. వస్తే వారిని కూడా పరిచయం చేస్తాను. మన తోట ఎలా పరి ఎంత అందంగా రెడీ చేశానో మరి ఈ వీడియోలో చూపిస్తానండి. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి.
హాయ్ మాధవి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి.
నమస్తే అండి. మీరు హాయ్ బుజ్జితోట ప్రేక్షకులందరికీ హాయ్ అండి.
ఇదిగోనండి ఇదిగోనండి
మొన్న మీరు మా ఫ్లవర్ షోకి వచ్చినప్పుడు ఇది నచ్చింది తీసుకోమని చెప్పారు కదా, మొత్తానికి ఇలాంటి
చూసారా, మన మనసులో కోరికలు అలా తెలిసిపోతూ ఉంటాయి అంతే. నేను ఇది బాగుంటుంది మరి అమ్మితే తీసుకుంటే బాగుండు అన్నానండి. చూసారా, ఈ మొక్క అయితే నాకు వచ్చేసింది. అందుకేనండి ఎవరికైనా మీకున్నంతలో పంచితే ప్రకృతి మనకి ఇలా పంపిస్తూ ఉంటుంది. చాలా సంతోషం అండి. నాకైతే ఈ మొక్కని పెంచగలనా అనుకుంటున్నాను. ఇంతకే ఈ మొక్క పెంచడం నాకు రాదండి. మీకైనా తెలిస్తే నాకు కొంచెం కామెంట్ పెట్టండి. మరి మన నాతో పాటు మనం కామెంట్ చదివే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. చాలా సంతోషం అండి.
thanks, మీకు నచ్చింది కదా అని చెప్పేసి.
మొక్క అయితే చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగా నచ్చింది. నేను ఈ మధ్యలో అనుకుంటున్నానండి ఈ మొక్కనే.
ఇది ఇందులో పులిచింతాకు కూడా ఉన్నదండి.
చూసారా, బానుస్ అండి మనకి.
ఇది బోనస్ వచ్చిందనమాట ఈ మొక్కకి.
ఇది మొక్క తీసి మనం మట్టిలో వేసుకోవాలి.
మీరు వేసుకోండి వేసుకోండి.
మరి మా తోట ఎలా చదిరానో మీకు కూడా చూపిస్తాను, వచ్చేయండి.
అదే కుండీలు తీసుకున్నాను అన్నారు కదా, చాలా బాగుందండి. ఇది వరకటి కంటే ఇప్పుడు చాలా నీట్గా ఉంది, అందంగా ఉంది. యూనిఫామ్గా కుండీలన్నీ చాలా బాగున్నాయి.
మన మన దగ్గర మొక్కలు చాలా ఉన్నాయండి, కానీ ఆ మొక్కల్లో వేసే కుండీలు మాత్రం లేక ఒక దాంట్లోంచి ఇంకొకటి.
ఇది వరకటి మీద ఖాళీ కూడా కనిపిస్తుంది ఇప్పుడు బాగా. ఇది వరకు ఇరుగ్గా అనిపించింది నేను వచ్చినప్పుడు చిన్నదిగానే, ఇప్పుడు ఖాళీ విశాలంగా బాగుంది.
అంటే ఇంకా కొంచెం అటు అటు కుండీలు ఉన్నాయండి, అవి కూడా లోపలికి వచ్చేస్తాయి. వేసవికాలం ఏం చేస్తానంటే అండి, మొక్కల్ని కాస్త దగ్గరగా చేస్తాను. అంటే మూడు వరుసలు పెడతానండి. అదే వర్షాకాలం అయితే రెండు వరుసలుగా వేస్తా.
మనం
ఇలా చేయటం వలన మనకి వేసవి ఎండ కొంచెం ఆ ఎండ తగలకుండా ఉంటుంది.
అలాగే గోడలో ఒక వేడి కూడా పడకుండా ఉంటుంది.
ఈ కుండీ ఏమవుతుందంటే అండి, ఇప్పుడు ఈ కుండీ ఉంది కదండి, ఈ పక్క కుండీ ఉంది కదా, ఈ కుండీ కుండీ మయాన్ని కాస్తంత చల్లదనం ఉండి మనకి ఉడుకు తగ్గుతుంది మొక్కకి.
ఖాళీ ఉండేలా
తర్వాత ఒక కుండీలోంచి ఇంకో కుండీలోకి ఇక్కడ మనకి ఇది స్టాండ్లు వీలు ఖర్చు కూడా తగ్గుతుందని నేనైతే ఇలా ప్లాన్ చేసుకున్నానండి.
బాగున్నాయి మీ స్టాండ్లు అది అన్నీ చక్కగా అమర్చుకున్నారు.
నేను చూసే వాళ్ళకి అందరికీ ఒక విడ్డూరంగా ఉండొచ్చు, మనకు అర్థమవుతుందండి.
హ్మ్. లేదండి.
వీటితో మాట్లాడుతూ ఉంటానండి నేను.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఇది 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 ఎలాగా అది ఎలాగా, నువ్వు కాయకపోతే ఎలాగా, మన వాళ్ళు అందరూ నేను మెచ్చుకోవాలి కదా అంటూ ఉంటాను.
హ్మ్. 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 హ్మ్.
అలానే మనకి ఇప్పుడు ఇంత చిన్న మొక్క, ఇదిగోనండి మొక్క చూసారా ఎంత బాగా పూసిందో, చెట్టు అంతా కూడా గులాబ్ జామ్ మొక్క.
క్రితంసారి మేము వచ్చినప్పటికి ఇప్పటికి చాలా మార్పొచ్చింది. హ్మ్. అవును. గులాబ్ జామున్ మొక్క.
ఇలా అయితే కుండీలన్నీ మొత్తం ఇలా చదిరిస్తూ అయిందండి, ఇంతవరకు కూడా అయ్యింది.
హ్మ్.
మరి నిన్న మీరు తోటను చూశారు కదా, గందరగోళం కింద ఉంది మా తోట అంతా కూడా.
హ్మ్. హ్మ్. అవును.
అది వైజయంతి మాల.
వైజయంతి మాల మొక్క.
మీకు మొక్కలు వచ్చాయా?
అది అన్నపూర్ణ ప్లాంట్.
మరి మీకు వచ్చాయా మొక్కలు?
ఇంకా లేదండి.
ఇంకా లేదండి. అన్నపూర్ణ మొక్క మరి నేను వచ్చినట్టు పట్టుకొస్తాను మీకు.
హ్మ్.
మీరు వేసారా?
ఆ! మొన్న ఒకరిచ్చారు వేసాను.
బాగుందా?
బానే ఉంది పర్వాలేదు.
ఈ అన్ అన్నపూర్ణ మొక్కకైతే అందరూనండి.
హ్మ్.
ఇది నేను ఇదివరకైతే అంతగా పట్టించుకోలేదు.
హ్మ్.
ఇది అన్ బియ్యంలో వేసాక తెలిసింది నాకు.
అదే.
అంటమే కానీ ఇలా వాసన చూస్తే ఉండదండి.
హ్మ్.
ఏంటి అంటమే, ఇదేదో మాట అంటున్నారు తప్ప అనుకుని ఊరుకున్నాను.
హ్మ్.
ఎటకారంగా మా పాప వాళ్ళ ఇంటికాడ వేసానండి, ఎంత బాగా వాసన వచ్చిందో.
హ్మ్.
పక్కింటికి వెళ్తే పక్కింటికి కూడా వాసన వస్తుంది అన్నంలో వేస్తే.
బావుంటది. హ్మ్.
ఇలా ఇవన్నీ కూడా మనకి ఇంకా బోన్సాయి చెట్లు అయితే ఉన్నాయండి.
హ్మ్.
కుండీలు దొరకలేదు.
హ్మ్.
ఈ కుండీల్లోంచి కుండీలు రెండు కుండీలు పడ్డాయి మనకి, చూసారా.
హ్మ్. అవును. అందులో ఒక దాంట్లో ఒకటి పెట్టడానికి బావుంది.
మనీ ఇంకొకటి అండి, పెద్ద కుండీలోనండి బంతి అసలు వేయకూడదండి.
పెద్ద ఆహా!
వేస్తే ఆ పెద్ద చెట్టుకి ఏ బలం ఉంచట్లేదు, తీసేసుకుంటుంది.
ఇది మొత్తం బలం ఇది తీసేసుకుంటుందా?
మనం ఇదే వేసామండి, ఇంతవరకే పెరిగి నాలుగు పువ్వులు పోస్తుంది చాలు.
హ్మ్. అదా! హ్మ్. అంతే అండి.
అంతేగాని మనం అందులో వేయటం వల్లండి ఒక ఇరవై ముప్పై పువ్వులు పోస్తుంది, కానీ పక్కన వేసిన చెట్టు మరి పనికిరాదు.
ఇది సీజనల్ కదా! వస్తుంది గానీ పెరగదు.
అందుకే నేను వీటికి ఇలా వేసండి, అదే కుండీలు ఎలా పెట్టడం జరిగింది.
హ్మ్. హ్మ్.
రండి, ఇంకా మన తోట ఇంకా ఏమేమి చదువుకున్నానో చూపిస్తాను మీకు.
హ్మ్.
మా కృష్ణయ్యకి రంగు వేద్దాం అనుకుంటున్నానండి, కానీ అది అవ్వట్లేదండి. ప్రతిరోజు తోట పనే సరిపోతుంది. కృష్ణయ్యకి రంగులు వెయ్యాలి, చక్కగా అలంకరించాలి అని ఎప్పటి నుంచో కోరిక. అయితే కృష్ణయ్య ఒకటి ఉండిపోయిందండి. ఇప్పుడు ఎలాగైనా వీలు చూసుకుని వేసేయాలండి, అంటే వర్షానికి కూడా తడవకుండా ఉండటానికి. అలానే ఈ స్టాండ్లు ఉపయోగిస్తున్నాను. చాలామంది ప్లాస్టిక్ స్టాండ్లని లింక్ అడుగుతున్నారండి. నేను ఆ వీడియోలో లింక్ అయితే ఇచ్చానండి. అవి మూడు వందలు పడ్డాయి నాకు డజను, చాలా బాగున్నాయి. ఈ కుండీలు అన్నట్లు కూడా కొన్ని పెయింట్లు అయితే వెయ్యాలండి. ఇక్కడ అన్ని లిల్లీలు అయితే అమర్చుకున్నానండి. ఈ లిల్లీలు ఈ చూసారా, చక్కగా కళ్ళు అయితే వేశాను, చూడటానికి చాలా ముచ్చటగా ఉన్నవి. ఇవన్నీ కూడా ఒకదానికొకటి మాట్లాడుకుంటున్నట్టుగా నేనైతే వేశానండి, ఏదో నాకు వచ్చినట్టు. అలానే కారు టైర్లో కూడా ఆకుకూరలు చాలా బాగున్నాయి. ఈ టైర్లకి కూడా పెయింటింగ్ అయితే వెయ్యాలండి. మనకి వేస్ట్ని ఎలా ఉపయోగించుకోవచ్చు అన్న ఆలోచనతో నేను ఈ టైర్లు అయితే వాడానండి. చాలా కష్టపడి కోసాను.
నిజంగా అవి కొయ్యటానికి చేతులైతే లెగలేదండి, సాకుతో కోసాను. చాలామంది అడుగుతున్నారు. ఈ వీడియో కూడా ఉంది మన ఛానల్లోని, మీకు స్టోరీలో పెడతాను, మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందేమో చూడండి. మీ అభిప్రాయం చెప్పడం మాత్రం మర్చిపోకండి. వీటిల్ని పువ్వుల్లా కూడా కోస్తున్నారు, చాలా బాగుంటుంది. అలానే తామర పువ్వులండి, ఇప్పుడు రీపోర్ట్లు చేసుకుంటే అండి సరైన సమయం అండి. ఎవరైనా చేయకపోతే చేసుకోండి. ఈ సమయంలో చేస్తే వేసవికాలం పువ్వులు బాగా పూస్తాయండి. అలానే మనం పసుపు వేసే కుండీలండి, ఇవి నేను పందిట్లోకి అయితే తీసుకొచ్చేసాను. ఈ పందిట్లో మనం కూరగాయలు ఆకుకూరలు పెంచుకోవచ్చు. మనం పందిరి బయట ఏమోనండి పళ్ళ మొక్కలు పూల మొక్కలు వేద్దామండి. అందుకే అక్కడ అలా అలంకరించాను. ఇక్కడ పందిట్లో ఇలా నాలుగు కర్రలు వేసండి, స్టాండ్లు వేశాను. ఇవి కూడా ఇంకా పై పైన ఉన్న కుండీలన్నీ తీసేయాలి. నేను సదిరే ప్రాసెస్లో ఉన్న వాళ్ళండి, పనులు అవ్వట్లేదు. ఇది ఇంతవరకు అయితే చేయగలిగానండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేద్దాము. అలానే ఇక్కడ నేను మా ఫ్రెండ్ కోసం తోటకూర అయితే తెప్పించానండి. అవి వారు అడిగారు, మనకి ఇది దొరుకుతుంది అయితే అందరికీ దొరికే అవకాశం కాదు కదండి. మాకు కాలువలు ఉండటం వలన తోటకూర దొరుకుతుంది, వారి కోసమే తెప్పించానండి. కొన్ని కొమ్మలు అయితే ఇచ్చాను. మనకే తెలియని ఆకుకూరలు చాలా ఉన్నాయండి. నాకైతే తోటకూర, గోంగూర, చుక్కకూర తప్పండి, వేరే ఏమీ తెలిసేవి కాదు. ఇప్పుడు అన్ని రకాలు తెలుస్తున్నాయి. ఇలా చక్కగా వంకాయ చెట్లు అయితేనండి పది లీటర్ల బకెట్లో వేసానండి. ఎందుకంటే ఈ వంకాయల్ని నేనే తింటాను, మా వారు తినరు. అందుకే నేను వీటిని నాలుగు కుండీల్లో వేశానండి. ఇవే కొన్ని మహేశ్వర్ గారికి అయితే ఇస్తున్నాను. కోడిగుడ్డు వంకాయ అండి, ఇదంటే నాకు చాలా ఇష్టం. అందుకే ఇవే నాలుగు మొక్కలైతే వేసుకున్నాను. ఈ నాలుగు మొక్కలే నాకు చాలా కాయలైతే ఇస్తున్నాయి. అయితేనండి సడన్గా సగం వరకు వాయిస్ అయితే బాగానే పనికొచ్చిందండి మైకు. కానీ సగంలోనే మైక్ అయితే మాటలైతే రాలేదండి. మనీ వాయిస్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇలా అన్నీ కూడా మనం ఎప్పుడైనా సరేనండి, మనకి ఏదైనా ఒకటి ఇచ్చిన వారికి పెద్దలు చెప్తుంటారు కదండి, అట్టు పెట్టిన వారికట్ట ముక్కన్నా పెట్టాలట్టండి. ఏదో నాకు ఉన్నంత వారి దొరికింది తెచ్చారు, మన తోటలో ఉన్న కొన్ని మొక్కలనైతే ఇస్తున్నానండి. ఇలా మనం ఇచ్చుకోవటమే కాదండి, మనం ఇవ్వటం కూడా నేర్చుకోవాలి. అలా చేస్తేనే మనకే హ్యాపీగా ఉంటుంది, ప్రకృతికి దగ్గరగా ఉంటాము. చాలా హ్యాపీ అనిపించింది. మహేశ్వరి గారు కూడా చాలా హ్యాపీ అయ్యారండి. ఏముందండి, ఇవి నేను తీసి కంపోస్ట్లో వేసేసి మొక్కలు కూడా అపురూపంగా పెంచుకునే వాళ్ళు ఉంటే ఇవ్వటానికి ఇబ్బంది ఏముందండి. అయితే నాకు ఆన్లైన్ అయితే తెలియదండి. మా ఇంటికి ఎవరు వచ్చినా నేను ఇలాగే ఇస్తుంటాను. ఏదో మన తోటలో ఉన్నంత వరకే కదండి. మనకి ఇది చిలకడ దుంపండి, పువ్వులండి భలే పూస్తున్నాయండి. అది డెకరేషన్ మొక్కకు కూడా వాడుకోవచ్చు. ఇలా ఉందండి మా కనకాంబరం తోట అయితేని. మరి పువ్వులు పూయటానికి మనకి కనీసం ఒక నెల రోజులైతే పడుతుందండి. మా తోట అయితే ఇలా అలంకరించాను. కానీ తోటంతా కూడా ఇలా అలంకరించాలని ఉందండి. కానీ ఒకేసారి చెయ్యాలంటే అవ్వదు కదండి. ఒక పక్క మనం కొనాలి, మరొక పక్క వాటిని చెయ్యాలి. నేనంతా కూడా ఈ రెండు రోజులండి, ఉదయం నుంచి సాయంకాలం వరకు ఒకరోజు చేశానండి. ఒకరోజు రెండు గంటల నుంచి సాయంకాలం రాత్రి పది గంటల వరకు సమయం పట్టిందండి. నాకు ఇలా రెండు రోజులు సమయం పట్టింది తోట శుభ్రం చేయటానికి. కానీ నేను ఒక్కదాన్నే చేశానండి. ఎందుకంటే మా వారు వచ్చారంటే మా వారు చెప్పినట్టు నేను చెయ్యాలి, అది నాకు నచ్చదు. అందుకేనండి నేనే చక్కగా చదువుకోవడం జరిగిందండి. నాకు ఇవేం పెద్ద కష్టమేం అనిపించదండి. వీటికి వాటర్ వేయటమే కష్టం అనిపిస్తుంది. అందుకే కోకోబీట్ అయితే వేసుకోవటం జరిగిందండి. ఇదిగోనండి తోటకూర, ఇది వారి కోసం తెప్పించాను, నేను కూడా వేశాను. వండి చూడాలండి, నేను కూడా ఇంకా వండలేదు. అయితే మన తోటలో ఉన్న మెట్టు తామరండి, ఒక నాలుగు రంగులు. ఇదేమోనండి మొన్న దంపతులు వచ్చారు కదండి, వారు తెచ్చారు, ఎవరికన్నా ఉంటుందని ఒక్క చెట్టు అయితే బయటికి తీసివేశాను. అది మహేశ్వర్ గారికి చేశానండి. ఇది ఏమోనండి పసుపు రంగు పువ్వులు పూస్తుంది కదండి, దాంట్లోనే ఆరెంజ్ కలర్ అండి. చిన్న కొమ్మ, మొదల కొమ్మ వస్తే అండి వేశాను. ఇది మెట్టు తామర, నాలుగు రంగులండి. ఐదో రంగు చిన్న మొక్క కదండి, నాలుగు రంగులు అయితే ఇవ్వడం జరిగింది. చాలా హ్యాపీ అనిపిస్తుందండి మహేశ్వరి గారు. మహేశ్వరి గారి మాటలు నాకైతే స్పీకర్ ఆగిపోవటం వలన ఆగిపోయింది. ప్రతి ఒక్కరూ కూడా మొక్కల్ని ప్రేమిస్తున్న వారికి ప్రకృతి మనకి సహాయం అయితే చేస్తుందండి. ఇలాగే స్నేహితులు కలుస్తూ ఉంటారు. చాలా హ్యాపీ అనిపించింది. మహేశ్వరి గారు చాలా చాలా సంతోషం అండి. మీరు ఇచ్చిన మొక్క నాకు చాలా బాగా నచ్చింది. మా ఫ్యామిలీ అందరూ కూడా నాకు ఇలా సపోర్ట్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. హ్యాపీ అండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మహేశ్వరి గారు మీకు కూడా హ్యాపీ గార్డెన్ అండి. ఇలా ప్రతి మంది కూడా మనం మొక్కలు పెంచుకుందాం, పంచుకుందాం, పంచేలా చేద్దాం. చక్కటి పంటనే పిల్లలకి హెల్దీ అని ఫుడ్ పెడదాం. నాకైతేనండి ఇలా ఎవరికైనా ఇవ్వటం అంటే చాలా హ్యాపీ అండి. మనం ఇలా ఇచ్చిపుచ్చుకోవటం వలన ఉన్న ఆనందం అంత ఇంత కాదండి. చక్కగా మనందరం కూడా మొక్కలు పెంచుకొని ఆరోగ్యంగా ఉందాం. ఇదేనండి ఇవాళ నేను మహేశ్వరి గారితో హ్యాపీగా చేసిన వీడియో. చిన్నారులు బాయ్ బాయ్. మహేశ్వరి గారు చాలా సంతోషం అండి.